హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా పొద్దున్నే లేస్తేనే చూడండి సూర్యుడు ఉదయిస్తున్నాడు. చాలా సంతోషంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మనమైతే ఇట్లాంటి వాతావరణం అయితే పల్లెటూరులోనే చూస్తామన్నమాట. ఇంకా సిటీల్లో అయితే గిన మనం లేచి పనికి పోవాలి కాబట్టి మనం బాక్సులు రెడీ చేసుకొని ఇట్లా ఏమీ చూసేది కూడా ఉండదు. వాళ్ళకి అసలు తినే కూడా ఇంకా టైం ఉండదన్నమాట. ఇంకా ఇట్లా పల్లెటూరులో అయితే మనకి ఆ వాతావరణము, గాలి, ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. ఇంకా దూడకైతే పాలు తాపేసినాము. ఇదైతే ఆవు దగ్గరికి ఇడిచామన్నమాట. దీనికైతే బుడ్డిలో పోసి పాలైతే పెడతాన్నాము దూడకి. ఇంకా దూడైతే ఇంకా నెల అయింది కాబట్టి ఈని దీన్నైతే మేతకైతే పోదనమాట. దీనికి కొంచెం బూస తెచ్చి పెట్టి ఇంకా పొద్దున్నేను సాయంత్రం అయితే పాలే పెడతాన్నాము. ఇంకా నేను పొద్దున్నే పనంతా అయిపోయింది కాబట్టి ఇంకా సామాన్లు అయితే వేసుకున్నా. నీట్గా కడిగేసుకొని ఓ టబ్బులో పెట్టేసుకొని ఇంకా ఇంట్లో అయితే పెట్టేసుకుంటా. బయట ఎక్కువగా గాలి ఉంది కాబట్టి సామాన్లు లేకంతా దుమ్ము వస్తుందనేసి నేనైతే కడిగి టబ్బులేకి వేసుకుంటున్నా. పొద్దున్నే అయితే గిన మనం ఏదో పని చేసుకుంటూనే ఉంటాం కాబట్టి కొందరైతే చూసి ఓర్వలేరు అనమాట. ఏదో పని చేసుకుంటారే, బాగుపడతారే. ఈ ప్రపంచంలో కొందరైతే ఇట్లా మారిపోతున్నారు, కొందరైతే బాగానే వాళ్ళు బాగుంటే మనం బాగుంటామనే ఇదిలో ఉంటారు. కొందరు బాగుపడతా అంటే ఓర్వలేకున్నారు. ఇలాంటి మనుషులతో కొంచెం దూరంగా ఉండడమే మంచిది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మనమైతే కొంచెం ఎదుగుతున్నాము అంటే అప్పుడు వాళ్ళకి ఏదో ఒక ఇదైపోతుంది. మనము చెడిపోవాలా అనే చెప్తారు కానీ మంచిగా బాగుండాలా అని చెప్పే వాళ్ళైతే ఈ కాలంలో అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. అలాంటప్పుడు మన పని మనం చేసుకోవడం అయితే చాలా మంచిది. మనకి మనసుగా మన ఇంట్లో మన పేరెంట్స్తో మాట్లాడుకొని మనకు నచ్చింది అయితే మనం చేసుకోవాలా. వేరే వాళ్ళు మనం బాగుపడితే ఓర్వలేని వాళ్ళు మాటలు వినడము, మనం చెడిపోతే నవ్వుకోవడమే కానీ ఇంకా బాగుపడితే కుళ్ళు, చెడిపోతే నవ్వులు, ఇట్లా అయిపోయినాయి జనాలతో అయితే. కొంచెం ఒకటైతే 10 చెప్పే రకం అయిపోయినారు ఈ మనుషులు. అందుకనేసి మనకి ఏది నచ్చితే అది చేసుకోవాలా, మన ఇంట్లో మన ఫ్యామిలీ బాగుండాలనే ఆలోచనతో మాత్రమే ఉండాలా. వాళ్ళేందో వీళ్ళేందో అని మాట్లాడుకోవడం అయితే చాలా తప్పు. ఇంకా ఫస్ట్ ఇప్పుడైతే ఇప్పుడుండే జనాలైతే వాళ్ళు వీళ్ళు వాళ్ళ కిందది ఏమి చూసుకోరు కానీ, వాళ్ళ బతుకు ఎట్లుంది అనేది చూసుకోరు కానీ, మన వేరే వాళ్ళ గురించి మాట్లాడడం అంటే వాళ్ళకి బాగా ఇష్టంగా ఉంటుందన్నమాట. ఈ మధ్య అయితే చాలా తయారైనారు. ఇట్లాంటి వాళ్ళని ఎంత మాట్లాడుకోవాలో అంతే మాట్లాడుకొని దూరం పెట్టుకోవడమే చాలా మంచిది అనుకుంటున్నా నేనైతే. ఇంకా మనం కూడా అట్లాంటి వాళ్ళతో కొంచెం దూరంగా ఉండడమే మంచిది అనుకుంటున్నా. మన ఇంట్లో మన ఫ్యామిలీ మన పిల్లలు బాగుండాలా, ఇంకా మనతో పాటు మన వాళ్ళు కూడా బాగుండాలా అనుకోవడమే మన మనసు. అంతేగాని వాళ్ళు ఎట్లున్నారో వీళ్ళు ఇట్లున్నారో అనుకోవడము మనకి దేవుడు ఎట్లా పెట్టింటే వాళ్ళు అట్లయితే బతుకుతుంటారు. మనం అనుకోవడము చాలా తప్పు అన్నమాట.
ఇంకా పాత్రలు అయితే కడిగేసుకున్నా. గడ్డిలో అయితే గిన మేమైతే ఈ గడ్డి అంతా ఆవుకైతే మేపెత్తన్నాము. లేకపోతే ఇంకా ఈ గడ్డిలో నుంచి పురుగులు కూడా వస్తుంటాయి రాత్రిలో. మేమైతే రాత్రి 10, 11 వరకు కానీ బయటే ఉంటామన్నమాట. అందుకనేసి ఒకసారి అయితే గడ్డి మందు కూడా కొట్టినాము. గడ్డి మందుకైతే అస్సలు పోలేదు, బలిసిపోయింది కాబట్టి ఇంకా ఆవు తింటుంది. ఇంకా రోజు నీళ్ళు పోతుంటాం కాబట్టి అస్సలు గడ్డి అయితే కొంచెం కూడా తగ్గలేదనమాట. ఇంకా నేనైతే చూపిస్తాను. ఈ పక్క అయితే పాత్రలు కడుగుతున్నా. ఇదే కాదు ఇంకా చాలా అయితే ఉంది. ఇంక ఇంటి ముందర దాకా ఉంది కాబట్టి మేమైతే ప్యాడ్తో అలుక్కోనికి కొంచెం నీట్ చేసుకున్నాము. ఇంక ఇక్కడైతే సామాన్లు కడిగేస్తా అంటాం కాబట్టి అందుకనేసి ఉన్నలే గడ్డి మందు కొట్టినా కూడా పోలేదు కాబట్టి ఇంక దాన్ని తొగినా కూడా ఇంక అంత గడ్డి తొగాలంటే అసలు కాదు కదా. ఇంకా నేనైతే చారు చేద్దామని అలసందలు శనగిత్తనాలు, అలసందలు సప్పని నీళ్ళు అయితే బాగుంటుంది అందుకనేసి అలసందలు అయితే కడిగేసుకున్నాను. కడిగేసి పొయ్యి అంటించుకున్నాను. అప్పుడే అంటించుకొని ఎసరైతే కాగిందని ఇంకా దాంట్లోకైతే వేసేస్తాను. అలసందలు అయితే బాగా ఉడికినాక ఇంక తీసేసుకొని ప్లేట్లోకి సప్పటి నీళ్ళు అయితే చేస్తామన్నమాట. సప్పటి నీళ్ళకైతే గిన పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, తెల్లబాయ ఇవి వేస్తామన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకైతే కొందరు ఆయిల్ ఎక్కువగా తినుకున్న వాళ్ళు తిరుగుబాత అయితే పెట్టుకోరు. ఇంకా ఆయిల్ తినేవాళ్ళు తిరుగుబాత అయితే పెట్టుకుంటారు. మేమైతే అస్సలు పెట్టుకోము, మాకు నచ్చదు తిరుగుబాత అయితే. ఇంకా బట్టలు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా ఒక గంట 2 గంటల సేపు అయిన తర్వాత బాగా దాంట్లోకి ఇడిగినాక ఇంక సోప్ వేసి నానబెట్టేసి, కొందరైతే సర్ఫ్ ఎత్తారు, కొందరైతే సోప్ ఎత్తారనమాట. ఈ సోప్ అయితే తెచ్చుకున్నాం మేము, సర్ఫ్ అయితే ఎక్కువ వాడము. ఇంకా సర్ఫ్ లాగే సోప్ వస్తుంది, ఆ సోప్ అయితే గిన బాగా పోతుంది అనేసి దాన్నే కొంచెం నానబెట్టేసి ఇంకా బట్టలు అయితే ఒక గంట సేపు అట్లా నానబెట్టి తర్వాత అయితే ఉతుకుతాను.
ఇంకా నానబెట్టేసిన ఉతికే కూడా చూడండి, ఇంకా బండి అయితే వేసుకున్నాము. ఉతికేది అయిపోయిన తర్వాత మేమైతే డ్రిప్ వైర్ అయితే కట్టుకున్నాము. డ్రిప్ వైర్లో అయితే గిన క్లిబ్బులు పెట్టే కాదు, అయినా కూడా పెద్ద క్లిబ్బులు తెచ్చుకొని అట్లా అయితే పెడతాము. గాలి ఎక్కువగా ఉంటుంది. ఇంకా చెట్లు బరీ వాతావరణం అయితే చెట్లు గాలి ఎక్కువ అయితే ఉంటుందనేసి క్లిబ్బులు అయితే పెడతామన్నమాట. చూడండి, బండి వేసుకుని నీట్గా బండి అయితే కడిగేసుకున్నాను. కడిగేసి నీట్గా ఇంకా ఉతికేస్తాను అనమాట. ఇంకా 2-3 కంఫర్ట్ అయితే వేస్తాము. ఇంకా 2-3 రోజులు నానబెట్టి కొందరు ఉతికే వాళ్ళు కూడా ఉంటారు, ఆ సోప్తో బాగా పోతుంది అనేసి. మేమైతే గిన ఒక గంట సేపు అట్లా 2 గంటల సేపు అయితే నానబెట్టుకొని బట్టలు అయితే ఉతికేస్తాను నేను. ఇంక ఉతికేసి 2 రోజులు ఆరుతాయి బట్టలు కూడా. ఇంకా గాలి ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్య మోడాలు అయితే ఎక్కువగా ఉన్నాయి, ఎండ అయితే కాయలేదు.
నీట్గా అయితే ఉతికేసుకొని ఇంక నేనైతే దీంట్లో బకెట్లో అయితే అద్దేసుకుంటాను. కొందరు అయితే టబ్బుల్లోనే ఇష్టపడతారనమాట. ఇంకా మన దగ్గర అయితే బకెట్లో ఒక ఆరేయడం ఉన్నాయి. నీట్గా తొట్టిలో అయితే తీసుకొని ఇంకా అద్దేసుకొని ఆరేస్తాను నేనైతే. ఇంకా మనకైతే డ్రిప్ పైప్ అయితే కట్టినాం కాబట్టి బట్టలు ఆరేసేకి దాని మీదే ఆరేస్తాను. దాని మీదే ఆరేస్తాను అనమాట. ఇంకా సోప్ అయితే మేమైతే సర్ఫ్ ఎక్సెల్ సోప్ అయితే వాడతాము. కొందరు అయితే గిన రిన్ను ఇట్లా సోపులు ఉన్నాయి కదా, ఇవైతే వాడుకుంటారు. కొందరు ఎవరి తగ్గట్టుగా వాళ్ళ సోపులు అయితే వాడుకుంటారు అనమాట. నేనైతే ఇదే సోపే బాగుంటుందని ఇదే వాడుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మన వీడియో అయితే లాస్ట్ ఎండ్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. చాలా సపోర్ట్ అయితే చేసినారు నాకు, చాలా సంతోషం అనిపించింది. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే మీకు మంచి మంచి వీడియోస్ అయితే ఏది అంటే నేను కామెంట్లు అయితే ఆఫ్ చేసుకుంటాను. ఎందుకంటే కొందరైతే చెత్త చెత్త కామెంట్లు పెడతారు. ఆ చెత్త కామెంట్లు అయితే చూసుకొని మనము సఫర్ అయ్యేదానికంటే ఆఫ్ చేసుకోవడమే బెటర్ అనేసి నేను కామెంట్లు అయితే ఆఫ్ చేసుకుంటాను, ఆన్ అయితే చేయను. కొన్ని వీడియోస్కి అయితే ఆన్ చేసినాను, ఆ వీడియోలో కూడా చెత్త కామెంట్లు ఎక్కువగా ఉంటాయనేసి. ఇంకా ఫస్ట్ వీడియోలు చేసేది వాళ్ళకి చేత కాదు, కానీ తిక్క తిక్క మాటలన్నీ మాట్లాడడం అయితే వాళ్ళకి వస్తుందన్నమాట. ఫస్ట్ ఒక వీడియో ముందర వచ్చి మనం మాట్లాడాలంటే ఎంత కష్టమో, దాన్ని ఎడిట్ చేసుకోవాలా, వాయిస్ ఇవ్వాలా, వీడియో అప్లోడ్ చేయాలా, దాని కంటెంట్ ఎట్లా, ఇవన్నీ ఉంటాయన్నమాట.
ఇవన్నీ రాని వాళ్ళకైతే ఈ కామెంట్లు అయితే వస్తాయి. ఇంకా వీడియోలు చేసే వాళ్ళకైతే ఎంత కష్టపడినారో పాపం అనేసి ఒక లైకో లేకపోతే వీడియో చూసే లైక్ కొట్టుకున్నా పర్వాలేదు, ఇట్లాంటి చెత్త కామెంట్లు అయితే చేయొద్దండి. వేరే వాళ్ళని అయితే సఫర్ కూడా మీరు చేయొద్దండి. ఇంకా మీకు ఏవైనా చేతనైతే ఏదో ఒకరికి ఏదో ఒకటి ఉండే ఉంటుంది. ఏదో రూపంలో బయట పెట్టుకుంటారు. వీడియోనా, యూట్యూబా, డ్యాన్సా, లేకపోతే రీల్సా, ఏదో ఒకటి చేస్తుంటారు. వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయాలే కానీ అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు అంటే వాళ్ళకి ఇంక ఏదో మనసు మారిపోతుంది, చేయాలా అని కూడా అనిపించదు మీ మాటలకైతే. అట్లాంటి మాటలు అయితే మాట్లాడకండి. ఇంకా బాగా వీడియోస్ చేస్తున్నారు, బాగా మంచిగా చేస్తున్నారు అని అయితే ఎంకరేజ్ చేయండి ఎవరినన్నా కూడా. మన ఛానల్కి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.